బాగి, అమర్ ఇక పిల్లలు, నలుగురు పిల్లలు అందరూ బాగి రూమ్లో ఉంటారనమాట. ఇక సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మనోహరి అలాగే యాదమ్మ బయటకు వస్తారనమాట. ఇక మనోహరి అంటుంది యాదమ్మతోని, యాదమ్మ నువ్వు మెల్లగా వెళ్ళి కార్ డిక్కీ ఓపెన్ చెయ్యి, కార్ డిక్కీలో రన్వీర్ ఉన్నాడు, ఇప్పటికే చాలాసేపు అయింది, చాలా సఫకేట్ అవుతూ ఉంటాడు, వెళ్ళి ఓపెన్ చెయ్యి అని చెప్పి అనగానే మరి అమర్ వస్తాడేమో అని చెప్పి యాదమ్మ అంటూ ఉంటే అమర్ బాగి దగ్గర ఉన్నాడు, వాళ్ళంతా బిజీగా మాట్లాడుకుంటున్నారు, సో ఇప్పుడే మన రైట్ టైం, వెళ్ళి ఓపెన్ చెయ్యి అనగానే అలాగే మనోహరి అని చెప్పి యాదమ్మ వెళ్తుంది కార్ దగ్గరికి. ఇక కార్ డిక్కీ ఏమో ఓపెన్ అవ్వదన్నమాట. ట్రై చేస్తుంటే కార్ కీస్ ఓపెన్ చెయ్యి, డిక్కీ ఓపెన్ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది, సైకిల్ చేస్తూ ఉంటుంది యాదమ్మ. ఇక ఇటు మనోహరి చేతిలో కార్ కీస్ ఉంటాయన్నమాట. ఇక తను ప్రెస్ చేయగానే, బటన్ ప్రెస్ చేయగానే ఇక కార్లో నుంచి సౌండ్ వస్తూ ఉంటుంది, కీ కీక్ అని చెప్పి పెద్దగా సౌండ్ రావడంతో ఇక అటు బాగీ రూమ్లో ఉన్న అమర్కి వినిపిస్తుంది, ఇదేంటి సౌండ్ వస్తుంది అని చెప్పి తను గబగబా బయటకు వస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడు అమర్ రావడంతో ఇక అక్కడున్న యాదమ్మ, అమ్మో ఇప్పుడు నేను అమర్కి కనిపించానంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి కార్ పక్కకు వెళ్ళి దాక్కుంటుందన్నమాట యాదమ్మ. ఇక అప్పుడు ఏంటి మనోహరి ఇక్కడున్నావు, కార్ ఏదో సౌండ్ వస్తుంది చూస్తాను పదా అని చెప్పి తను కార్ డిక్కీ దాకా వచ్చేస్తాడు. ఇటు మనోహరి ఫుల్గా కంగారు పడిపోతూ ఉంటుంది, డిక్కీలో ఉన్న రణ్వీర్ని ఎక్కడ అమర్ చూస్తాడా అని చెప్పి ఇక డిక్కీ దగ్గరికి వచ్చేస్తాడనమాట అమర్. ఈ కార్ ఏంటో డిక్కీ కదులుతున్నట్టుంది, ఒకసారి కీస్ ఇవ్వు నేను ఓపెన్ చేస్తాను అని చెప్పి ఓపెన్ చేయబోతూ ఉంటాడు. లోపలున్న ఇటు రణ్వీర్ కూడా అమర్ మాటలు వినిపిస్తూ ఉంటాయి. అమ్మో ఇప్పుడు నేను అమర్కి కనిపించానంటే ఇంకేమన్నా ఉందా అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అమరేమో మొత్తానికి కార్ డిక్కీ స్లోగా ఇలా ఓపెన్ చేస్తూ ఉంటే లోపల రణ్వీర్ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక మనోహరి కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి మనోహరి ఏ విధంగా మేనేజ్ చేయబోతుంది ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.